నమస్కారం, Raitu Ranjani ఛానల్ కి స్వాగతం. వ్యవసాయ రంగంలో కొత్త లాభాల బాటలు వేసుకుంటున్న కివి పండ్ల సాగు గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా కొండ ప్రాంతాలకు పరిమితమైన ఈ సాగు సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి ఆదాయాన్ని కూడా తెచ్చిపెడతాయి అన్నమాట. అయితే ఈ పంటకు తగిన వాతావరణం, నేల గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. వాతావరణం: కివి సాగుకు అనువైన వాతావరణం చల్లగా ఉంటుంది. పది డిగ్రీల సెల్సియస్ నుంచి ఇరవై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉత్తమం ఈ పంటకి. దీనికి పన్నెండు వందల నుంచి పదిహేను వందల గంటల చలి అంటే చిల్లింగ్ అవర్స్ అవసరం అన్నమాట. మన భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, సిక్కిం వంటి కొండ ప్రాంతాలు దీనికి చాలా అనుకూలంగా భావిస్తున్నారు. ఇక నేల పనితీరు: ఇక నీరు నిలబడని సారవంతమైన ఇసుక లేదా లోమ్ నేలలు వీటికి ఉత్తమం. నేల పీహెచ్ విలువ ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు మధ్య ఉండాలి. నేలలో సేంద్రియ పదార్థాలు అధికంగా ఉండడం చాలా మంచిది. అయితే కివీలో రెండు రకాలు ఉన్నాయి. అవే కివీలో అనేక రకాలు ఉన్నప్పటికీ కూడా వాటిలో అయితే రెండు రకాలు ముఖ్యమైనవి. వాటి గురించి చర్చించుకుందాం. హేవార్డ్, ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన రకం. పండు పెద్దగా రుచికరంగా ఉంటుంది. ఇక అలిసన్ అధిక దిగుబడినిచ్చే రకం అన్నమాట ఇది. ఇక తర్వాత రకం బ్రూనో, దీని పండు పొడవుగా ఉంటుంది. తర్వాత రకం మాంటీ, తొందరగా పండ్లను ఇస్తుంది ఈ రకం. ఇక సాధారణంగా కివీలో మగ ఆడ మొక్కలు కూడా వేర్వేరుగా ఉంటాయి కనుక పరాగ సంపర్కం కోసం మగ మరియు ఆడ మొక్కలను నిర్దిష్ట నిష్పత్తిలో, ఉదాహరణకు తొమ్మిది ఆడ మొక్కలకు ఒక మగ మొక్క అలా నాటాలన్నమాట. ఇక మొక్కల ఎంపిక మరియు నాటే పద్ధతి గురించి తెలుసుకుందాం. నాటడానికి సమయం: చలికాలం చివరిలో జనవరి లేదా ఫిబ్రవరి నెలలో నాటడం మంచిది. ఇక నాటే దూరం అంటే మొక్కకి మొక్కకి దూరం ఎంత ఉండాలంటే వరుసల మధ్య నాలుగు నుంచి ఐదు మీటర్లు, మొక్కల మధ్య మూడు నుంచి నాలుగు మీటర్ల దూరం ఉండేలా చూసుకోవాలి. ఇక గుంటల తయారీ అయితే ఒక మీటర్ ఇంటూ ఒక మీటర్ ఇంటూ ఒక మీటర్ గుంతలు తవ్వి వాటిలో సేంద్రియ ఎరువులు, వర్మీ కంపోస్ట్ మరియు ఫాస్ఫేట్ ఎరువులను కలిపి నింపాలి. ఇప్పుడు మనం మొక్కలను ఎంపిక చేసుకునే విధానం: ఆరోగ్యకరమైన ఒక సంవత్సరం వయసున్న నర్సరీ మొక్కలను ఎంపిక చేసుకోవడం వల్ల సాగు చక్కగా పండుతుంది. ఇక నీటి యాజమాన్యం మరియు ఎరువులు, అదే నీటి యాజమాన్యం మరియు ఎరువుల గురించి కూడా మనం చర్చించుకుందాం. ఇక కివి మొక్కలకు క్రమం తప్పకుండా నీరు అందించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా వేసవిలో మరియు పండ్లు ఏర్పడే సమయంలో తగినంత తేమ ఉండేలా చూసుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి చాలా ఉత్తమం. ఇక ఎరువుల విషయానికి వస్తే మంచి ఎరువులను సూచించుకోవాలి. మొదటి సంవత్సరంలో యూరియా, సూపర్ ఫాస్ఫేట్, ఇక పొటాష్ ఎరువులు వేయడం మంచిదని నిపుణులైతే సలహాలిస్తున్నారు. ఇక ప్రతి సంవత్సరం కూడా మొక్క వయసును బట్టి ఎరువుల మోతాదును పెంచుతూ పోవాలి. ఇక సేంద్రియ ఎరువుల గురించి చర్చించుకుందాం. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా సేంద్రియ ఎరువులు, అదే పశువుల ఎరువు, వర్మీ కంపోస్ట్ అన్నమాట. ఇవి వాడటం వలన నేల సారం కూడా పెరుగుతుంది. ఇక కత్తిరింపులు మరియు ట్రైనింగ్ దశ.
కివి ఒక తీగ జాతి మొక్క కనుక దీనికి ట్రైనింగ్ ఇవ్వడం చాలా ముఖ్యం. ఇక ద్రాక్ష తోటల మాదిరిగానే పందిరి, అదే టీ ఆకారపు పందిరిని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం శీతాకాలంలో పండు కోత తర్వాత ఎండు కొమ్మలను, అనవసరమైన కొమ్మలను కత్తిరించాలి. దీనివల్ల మొక్కకు మంచి ఆకృతి వస్తుంది, పండ్ల నాణ్యత పెరుగుతుంది. పరాగ సంపర్కం. తేనెటీగలు మరియు ఇతర కీటకాలు పరాగ సంపర్కానికి సహాయపడతాయి. అవసరమైతే మగ పువ్వుల నుంచి పరాగాన్ని సేకరించి ఆడ పువ్వుల చేతిలో అంటే మాన్యువల్ పొలనేషన్ అది కూడా చేయవచ్చు అనమాట. ఇక తెగుళ్ళు మరియు వ్యాధుల నివారణ. కివి మొక్కలకు సాధారణంగా వచ్చే తెగుళ్ళు పిండి నల్లి, బగ్స్ అన్నమాట. ఇక సాధారణంగా వచ్చే వ్యాధులు వేరు కుళ్ళు. ఇక వీటి నివారణకు సరైన సమయంలో సరైన పురుగుల మందులను, ఇక శిలీంద్ర నాశకాలను వాడాల్సి ఉంటుంది. ఇక చివరిగా పంట కోత. కివి మొక్క నాటిన ఐదు సంవత్సరాల తర్వాత పంట చేతికి వస్తుంది. పండ్లు పూర్తిగా పండిన తర్వాత కోయకూడదు అనమాట. కొద్దిగా గట్టిగా ఉన్నప్పుడే కోయాల్సి ఉంటుంది. ఇక సెప్టెంబర్ నుంచి నవంబర్ మధ్య పంట కోతకు వస్తుందన్నమాట. పండ్లను కోసిన తర్వాత వాటిని చల్లటి గదిలో నిల్వ ఉంచాల్సి ఉంటుంది. అప్పుడు అవి పక్వానికి వస్తాయి. మార్కెటింగ్ మరియు లాభం గురించి కూడా తెలుసుకుందాం. అంతర్జాతీయంగా, దేశీయంగా కివికి మంచి డిమాండే ఉంది. సరైన మార్కెటింగ్ వ్యూహంతో మంచి ధరను కూడా మీరు పొందవచ్చు. దీనివల్ల రైతులకు మంచి ఆదాయం కూడా లభిస్తుంది. కొండ ప్రాంతాల రైతులకు కివి సాగు ఒక మంచి ఆదాయ వనరుగా మారింది. ఇక సరైన ప్రణాళిక, శ్రద్ధతో ఈ సాగులో అద్భుతమైన ఫలితాలను కూడా మీరు సాధించుకోవచ్చు.